తెలంగాణ సెంటిమెంట్ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ ని అధికారంలోకి తెచ్చింది. ఆ సెంటిమెంటే గులాబీ పార్టీకి ఊపిరైంది. ఇప్పుడు ఆ సెంటిమెంట్ నాడిని బలంగా పట్టుకునే ప్రయత్నాల్లో ఉంది కాంగ్రెస్. తెలంగాణ పునర్నిర్మాణం అంటూ అన్ని వర్గాల మద్దతు కూడగొట్టుకోవాలంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కీలక నిర్ణయాలతో భావోద్వేగాలను ఒడిసిపడుతున్నారు. తెలంగాణ సమాజంలో తనదైన ముద్ర కోసం ప్రయత్నిస్తున్నారు.
కోఠి వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి. Revanth mark sentiment. K C R తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజంపై తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారా? ఆయన నిర్ణయాలు చూస్తుంటే అంతా అదే భావనతో ఉన్నారు. కీలక నిర్ణయాలతో తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవించే ప్రయత్నాల్లో పడ్డారు సీఎం. Telangana sentiment B R S patent ఏమీ కాదని చాటే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెడతామని ప్రకటించారు. చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో ఆయన ఈ ప్రకటన చేశారు.
ఈనాడు ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది అని అంటే చాకలి ఐలమ్మ స్ఫూర్తి మా ఒక్కరిలో ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా. పోటీలో ఉన్న ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నా.
భూ ఆక్రమణలను అడ్డుకోవడంలో చాకలి ఐలమ్మే తనకు స్ఫూర్తి అన్నారు రేవంత్ రెడ్డి. చాకలి ఐలమ్మ మనవరాలు శ్వేతని రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమిస్తున్నామని సీఎం ప్రకటించారు. ఐలమ్మ కుటుంబ సభ్యులను సభా వేదికపై రేవంత్ సన్మానించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి తెలంగాణ సెంటిమెంట్తో ముడిపడ్డ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు కాంగ్రెస్ సీఎం. అధికారిక చిహ్నం మార్పు నుంచి రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణకు కొత్త బాణీలు సమకూర్చేదాకా రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపించడం ప్రజల్లో చర్చనీయాంశమైంది. తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని, రాష్ట్ర గీతాన్ని మార్చడంపై విపక్ష పార్టీలు రగడ చేసినా వెనక్కి తగ్గలేదు రేవంత్ సర్కార్. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల జై జై హే తెలంగాణ గీతాన్ని జాతికి అంకితం చేసిందే ప్రభుత్వం. ఈ సందర్భంగా భావోద్వేగ దృశ్యం ఆవిష్కృతమైంది. సెక్రటేరియట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు నిర్ణయంతో తెలంగాణ సెంటిమెంట్ని మరింత బలంగా ఒడిసి పట్టుకున్నారు రేవంత్ రెడ్డి. పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ తెలంగాణ తల్లిని పట్టించుకోలేదంటూ ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకున్నారు. తెలంగాణ సంస్కృతి, చరిత్ర, వైభవం, పోరాట స్ఫూర్తి ఉట్టిపడేలా విగ్రహ రూపకల్పన బాధ్యతను జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ విభాగానికి అప్పగించారు. తెలంగాణ సెక్రటేరియట్లో డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు నిర్ణయించింది రేవంత్ సర్కార్. సెక్రటేరియట్ బయట రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై బీఆర్ఎస్ ఎన్ని విమర్శలు చేసినా తెలంగాణ తల్లి సెంటిమెంట్ ముందు అవి తేలిపోయినట్లయింది. అధికారంలోకి రాగానే ప్రగతి భవన్ చుట్టూ ముళ్ల కంచెలను తొలగించి ప్రజాభవన్గా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. పదేళ్ల పాటు టీఎస్గా ఉన్న తెలంగాణ రాష్ట్ర సంక్షిప్త రూపాన్ని టీజీగా మారుస్తూ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లతో పాటు అన్ని ప్రభుత్వ సంస్థలను టీజీగా మార్చేశారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం.
తన ప్రమాణ స్వీకార సమయంలోనే సభా వేదికపై ఉద్యమకారులకు ప్రత్యేక స్థానం ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. వారి ప్రయోజనాలు కాపాడతానని భరోసా ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాధాన్యం దక్కని ప్రొఫెసర్ కోదండరాంని ఎమ్మెల్సీని చేయడం కూడా వ్యూహాత్మక నిర్ణయమేనని భావిస్తున్నారు. ఆకునూరి మురళి లాంటి మాజీ ఐఏఎస్కి ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పగించి తెలంగాణ ప్రయోజనాలే తనకు ముఖ్యమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. వరంగల్లో కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని వేగంగా పూర్తి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ వ్యతిరేకిగా బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలను చేతలతోనే తిప్పికొట్టాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే కీలక నిర్ణయాలతో అసలు కథ ముందుందనే సంకేతాలిస్తున్నారు.